ఏపీ ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యాయి. తాడేపల్లిలోని ఇంటర్ కార్యాలయంలో విద్యా మండలి కార్యదర్శి సౌరభ్ గర్గ్ ఈ ఫలితాలను విడుదల చేశారు. ఇంటర్ రెండో సంవత్సర ఫలితాల్లో 78% మంది ఉత్తీర్ణత సాధించారు. మొదటి సంవత్సర విద్యార్థుల్లో 67% మంది ఉత్తీర్ణతలయ్యారు. ఫలితాల్లో ఆడపిల్లలు పైచేయి సాధించారు. ఇంటర్ మొదటి సంవత్సరంలో 84% ఉత్తీర్ణతతో కృష్ణా జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. ఎన్టీఆర్ జిల్లాలు 2, 3 స్థానాల్లో ఉన్నాయి. ఫస్ట్ ఇయర్లో చిత్తూరు చివరి స్థానంలో నిలిచింది. ఇంటర్ రెండవ సంవత్సర ఫలితాల్లోనూ 90% ఉత్తీర్ణతతో కృష్ణా జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. అలాగే 87% ఉత్తీర్ణతతో గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలు 2, 3 స్థానాల్లో ఉన్నాయి. ఫెయిల్ అయిన విద్యార్థులకు సప్లిమెంటరీ పరీక్షల్లో మరో అవకాశం ఉంటుంది. మార్క్ లిస్ట్లో మాత్రం సప్లిమెంటరీ పాస్ అయినట్టు ఉంటుందని అధికారులు తెలిపారు. విద్యార్థుల ఫలితాలను resultsbie.ap.gov.inలో చూసుకోవచ్చు. ఏపీ ఇంటర్ పరీక్షలను దాదాపు 9.99 లక్షల మంది విద్యార్థులు రాశారు.
మరీ ముఖ్యమైనది, పరీక్షల్లో ఎవరైతే పిల్లలు ఉత్తీర్ణమయ్యారో ఆ విద్యార్థుల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని నేను అభినందనిస్తున్నాను. కానీ మరి ముఖ్యంగా పరీక్షల్లో ఉత్తీర్ణం కాలేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా నా భావాల్ని మీ ముందర వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఈ ఏదైతే వాళ్ళకి ఇబ్బందికరమైనటువంటి సమయంలో ఇంటర్మీడియట్ బోర్డ్, ఈ మండలి అధికారులు అందరూ మీ అండగా ఉన్నారు. ఈ ఒక ఫలితం వల్లనే మీ ఫ్యూచర్లో ఏం మీరు చేస్తున్నారు, ఏమి చేస్తారో ఏమిటో అనేది డిసైడ్ అవ్వదు. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్లాంటి క్షణిక ఆవేశంతో కానీ, ఏదైనా డిసప్పాయింట్తో కానీ ఎవరు కూడా ఏటువంటి తప్పు చర్యలు తీసుకోకూడదని నేను అనుకుంటా ఉన్నాను. తండ్రి తల్లికి కూడా నేను ప్రత్యేకంగా వారిని కోరుతా ఉన్నాను. ఈ సమయంలో రిజల్ట్లు ఎట్లా వచ్చినా సరే మీ పిల్లలకి సపోర్ట్ చేయండి, మీ పిల్లల్ని సపోర్ట్ చేయండి, వాళ్ళకి అండగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని కిందపరచుకోవడం కానీ, వాళ్ళని అవమానించడం కానీ అట్లాంటి కార్యక్రమాలు ఎవరు కూడా చేయకూడదని నేను కోరుకుంటా ఉన్నాను.